అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు PRC, DA, surrender leaves బకాయిలు అలాగే మిగిలిన పెండింగ్ బకాయిలపై కీలక నిర్ణయాలు సంచలనం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బకాయిలుగా ఉన్నటువంటి అమౌంట్ అయితే చెల్లించడానికి నిధులు కేటాయించండి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్ తదితర బకాయిలకు సంబంధించి బడ్జెట్ కేటాయించి నిధులు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు రవీంద్రరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉద్యోగుల ప్రయోజనాలకు సంబంధించిన చర్యలు తీసుకోవాలని శనివారం ఆయన ఒక ప్రకటనలో కోరారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా సిపిఎస్ ఉద్యోగులకు న్యాయం చేస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు కృషి చేసిన సిపిఎస్ ఉద్యోగులకు న్యాయం చేసేలా సీఎం చంద్రబాబుతో చర్చించాలని కోరడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం అయితే తగిన చర్యలు అయితే తీసుకోవాలి. 2023 జూలై 1 నుంచి మనకి 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పుడు వరకు 12వ పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం తీసుకురాలేదు. సో కాబట్టి రేపటి నుంచి జరగబోయే క్యాబినెట్ మరియు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా పీఆర్సీకి సంబంధించి నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఈలోగా పీఆర్సీ డిలే అవుతే ఖచ్చితంగా 30%తో మధ్యంతర భృతి అనేది మనకి ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఐఆర్కి సంబంధించి కూడా మేనిఫెస్టోలో మనకి క్లియర్గా హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఉద్యోగులకు ఇతర బకాయిల రూపంలో దాదాపుగా సుమారు 25,000 కోట్ల వరకు బకాయిలు అయితే ఉన్నాయండి. బకాయిలు అయితే చెల్లిస్తే ఒక్కో ఉద్యోగి వారి యొక్క బేసిక్ పేస్కి అనుగుణంగా నియర్లీ 2 to 3 lakhs వరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. కాబట్టి త్వరగతిని బకాయిలు అయితే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.